అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు లంచం కథ అనే కథని గురించి తెలుసుకుందాం. మహీపాలుడు ఏలే న్యాయపుర దేశంలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తుంది అని చెప్పుకునేవారు. మహీపాలుడు ధర్మానికి హాని కలగకుండా ఉండడం కోసం ఎన్నో శాసనాలు చేసి సక్రమంగా వాటిని అమలు జరిపేవాడు. అంతేగాక న్యాయ నిర్ణయం చేయడంలో ఆయన ఎలాంటి పక్షపాతము చూపేవాడు కాడు. ఇలాంటి సందర్భంలో ఆ దేశంలో ఒక విచిత్ర సంఘటన జరిగింది. చంద్రముఖుడు అనే న్యాయాధికారి లంపటుడి వద్ద డబ్బు తీసుకుని ఒక విచారణలో అతనికి అనుకూలంగా తీర్పు చెప్పాడు. దాన్ని గురించి రమణుడు అనేవాడు రాజుగారి దగ్గర ఫిర్యాదు తెచ్చాడు. ఈ ఫిర్యాదు గురించి విన్న రాజుగారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. దొంగతనాలు, హత్యలు, వ్యాపారంలో మోసము లాంటి అనేక నేరాలు దేశంలో జరిగాయి. కానీ డబ్బు తీసుకుని తప్పుడు న్యాయం చెప్పడం ఈనాటి వరకు జరగలేదు. అసలు జరిగిందేమిటంటే, లంపటుడు అనే ఒక పెద్ద వ్యాపారి తన గిడ్డంగుల కోసం న్యాయపురంలో ఒక విశాలమైన ఖాళీ ప్రదేశాన్ని కొని అక్కడ భవనాల నిర్మాణం ప్రారంభించాడు. అయితే ఆ ప్రదేశం మధ్యలో కొద్దిమేర రమణుడు అనేవాడిది. రమణుడు పేదవాడు అయినా వాడు తన ఆవరణను అమ్మడానికి నిరాకరించాడు. ఎందుకంటే అది అనాదిగా రమణుడి పూర్వీకుల స్థలం, తమ వంశంలోని పితృదేవతలందరూ అక్కడే ఉంటున్నారు అని వాడికి ఒక పిచ్చి నమ్మకం. రమణుడు సకుటుంబంగా తీర్థయాత్రకు వెళ్ళి ఉన్న సమయంలో లంపటుడు రమణుడి స్థలం ఆక్రమించి గిడ్డంగుల నిర్మాణం మొదలుపెట్టాడు. రమణుడు తిరిగి వచ్చి పేచీ పెట్టాడు. లంపటుడు రమణుడికి కోరినంత డబ్బు ఇస్తానన్నాడు. నీ డబ్బు కోసం నా పితృదేవతలకు నిలువ నీడ లేకుండా చేస్తానా అన్నాడు రమణుడు. నీకు డబ్బు అక్కర్లేకపోతే అది నీ కర్మ, నేను మాత్రం కట్టడం పని ఆపించను, ఏం చేస్తావో చేసుకో అన్నాడు లంపటుడు. రమణుడు న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి విచారణ జరుపుతానని, ముందుగా కట్టడం పని ఆపమని లంపటుడితో అన్నాడు. లంపటుడికి గుండె జారినంత పనయ్యింది. ఒక పేదవాడు తనకు ఇలా రాహువల్లే అడ్డు పలగడలు అని అతను ఊహించి ఉండలేదు. తీర్పు తనకు విరుద్ధంగా జరిగితే చాలా నష్టం వస్తుంది. అతను చంద్రముఖుణ్ణి ఏకాంతంగా కలుసుకుని తన పరిస్థితి చెప్పుకున్నాడు.
రమణుడి పత్రాలు సక్రమంగా ఉన్నాయి. అతను తన భూమిని అమ్మదలచలేదు. అలాంటప్పుడు నేను చెయ్యగలది ఏమున్నది అన్నాడు న్యాయాధికారి చంద్రముఖుడు. తర్వాత ఏమి జరిగింది ఎవ్వరికీ తెలియదు. కానీ తీరా విచారణ జరిగినప్పుడు రమణుడి పత్రాలలో ఎలా ఉన్నదంటే, రమణుడి పూర్వీకులు లంపటుడి పూర్వీకుల నుంచి ఆ భూమిని ఉచితంగా పుచ్చుకున్నారని, లంపటుడి వంశం వారు ఏ పరిస్థితులలోనైనా ఆ భూమిని తగిన పరిహారం ఇచ్చి తిరిగి పుచ్చుకోవచ్చని ఉంది. తన పత్రాలలో అలా ఉన్నదని విని రమణుడు ఆశ్చర్యపోయి ఇతరుల చేత చదివించుకుంటే నిజంగా అలాగే రాసి ఉన్నది. రమణుడు లంపటుడితో, ఆ భూమి మీదైనప్పుడు మా పితృదేవతలు అక్కడ ఎందుకుంటారు అని అతను ఇచ్చిన డబ్బు తీసుకుని తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే తనకు అన్యాయం జరిగింది అని రమణుడికి మర్నాడే తెలిసింది. న్యాయాధికారి దగ్గర ఉండే నౌకరు ఒకడు తన యజమాని లంపటుడి నుండి బోలెడంత డబ్బు పుచ్చుకోవడం కళ్ళారా చూసి ఆ సంగతి రమణుడికి చెప్పాడు. తన పితృదేవతలకు ద్రోహం జరిగింది అనుకుని అతను ఈసారి తిన్నగా రాజుకే ఫిర్యాదు చేశాడు. రాజు రహస్యంగా దర్యాప్తు జరిపించి న్యాయాధికారి ఇంట పదివేల వరహాల రొక్కం ఉన్నదని తెలుసుకున్నాడు. రాజు న్యాయాధికారిని పిలిపించి నిలదీసి అడిగితే తాను డబ్బు తీసుకుని అన్యాయంగా తీర్పు చెప్పినట్టు న్యాయాధికారి ఒప్పేసుకున్నాడు. మహీపాలుడు మండిపడి ఈ అవినీతి చర్యకు చంద్రముఖుణ్ణి సంజాయిషీ అడిగాడు. చంద్రముఖుడు ఇలా చెప్పాడు: మహారాజా, నా కూతురికి మంచి సంబంధం వచ్చింది. అయితే నేను వరకట్నం కింద పదివేల వరహాలు ఇచ్చుకోవలసి ఉంది. నా ఆదాయంతో అంత డబ్బు నా జన్మలో నిల్వ చెయ్యలేను. చూస్తూ చూస్తూ అంత మంచి సంబంధం వదులుకోవలసి వస్తున్నదని బాధపడుతున్న సమయంలో లంపటుడి వ్యవహారం వచ్చింది. తీర్పు తనకు అనుకూలంగా ఉండే మాటైతే పదివేల వరహాలు ఇస్తానన్నాడు. రమణుడిది మూర్ఖపు పట్టు. అందరికీ లాభం కలిగేలా నేను తీర్పు చెప్పాను. రమణుడికి డబ్బు రావడమేగాక నా కూతురి పెళ్లి సమస్య, లంపటుడి వ్యాపార సమస్య తీరిపోయాయి. మహీపాలుడు లంపటుణ్ణి పిలిపించి, మానవులలో కొన్ని బలహీనతలు ఉంటాయి. చంద్రముఖుడు ఎంతో మంచివాడు. అటువంటి వాడిలోని బలహీనతలు రెచ్చగొట్టి అతని చేత అక్రమమైన పని చేయించావు. ఇది ఏమాత్రం సహించరానిది. దీనికి నీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు.
నేను ఎవరి బలహీనతను రెచ్చగొట్టలేదు. చంద్రముఖుడు నన్ను డబ్బు అడిగాడు. డబ్బు ఇస్తే సమస్య పరిష్కారమవుతుంది అన్నాడు. ఇవ్వకపోవడం వల్ల నాకు ఎక్కువ నష్టం కలుగుతుంది కనుక ఒప్పేసుకున్నాను అన్నాడు లంపటుడు. మహీపాలుడికి ఎటూ పాలుపోలేదు. ఒక కొత్త రకం నేరం తన దేశంలో జరిగింది. దీనికి శిక్ష విధించే ముందు ఈ నేరానికి మొదటి కారకుడు ఎవరో నిర్ణయించడం అవసరమని ఆయనకు తోచింది. అయితే అది సులువుగా తేలే సమస్య కాదు. చెట్టు ముందా విత్తు ముందా అన్న సమస్య లాంటిదే ఇదీను. కొందరు తెలివిగల వాళ్ళు మొదటి నేరం ఎవరిదో తెలుసుకుని కూడా చంద్రముఖుడి వద్ద, లంపటుడి వద్ద డబ్బు పుచ్చుకుని ఏమీ తెలియనట్టు మౌనంగా ఉండిపోయారు. అందుచేత రాజు చంద్రముఖుడి నేరాన్ని విచారణకు పెట్టే అవకాశం లేకపోయింది. అది మొదలు ఇలాంటి నేరాలు పెరిగిపోయాయి. ఇది లంపటుడు చంద్రముఖుడు మొదలుపెట్టారు కాబట్టి దీనికి లంచం అని పేరు వచ్చింది. ఈ నేరంలో మొదటి తప్పు లంచం ఇచ్చినవాడిదా, పుచ్చుకున్నవాడిదా? దీనికి సమాధానం సూటిగా ఎవరూ చెప్పలేరు. పరిస్థితులను బట్టి సమాధానాలు మారుతూ ఉంటాయి. అయితే దీనికి శిక్ష లేకుండా ఉన్నది. కారణం ఏమిటంటే మిగిలిన నేరాలకు లేని శక్తి ఒకటి దీనికి ఉన్నది. ఇది న్యాయాన్ని కూడా మార్చగలదు.